హాయ్ అండి అందరికీ. కటింగ్ వీడియో పెట్టి అయితే stiching వీడియో పెట్టడానికి ఇంత టైం అయితే పట్టింది. టైం అనేది ఎక్కువే పట్టిందండి ఈసారి. ఏదో 2-3 రోజులు, మా అంటే 4 రోజులు, ఈసారి అయితే వారం వరకు టైం అనేది పట్టింది. రెండు ఒకేసారి కటింగ్ stiching అయితే చేసుకున్నా, కాకపోతే ఎడిటింగ్ అయితే చేసుకోలేదండి. ఎందుకు అంటే 1 వీక్ ఎందుకు పట్టింది అంటే నాకు కొంచెము మనకి దవడ పండ్లు అంటారు కదండి, అవైతే వస్తున్నాయి. మాట్లాడడానికి సరిగ్గా రాకొచ్చింది, అంటే వాయిస్ బయటికి ఎక్కువ రాకొచ్చింది, ఆ లోపలనే మింగినట్టు అయిపోతుంది. వాయిస్ అనేది కరెక్ట్గా లేక నేను ఎప్పుడైతే మంచిగా అవుతుందో అప్పుడే వాయిస్ ఓవర్ ఇచ్చి వీడియో అనేది అప్లోడ్ చేద్దామని చెప్పేసి ఇన్ని రోజులు అయితే ఆగిన. ఇప్పటికి కూడా కరెక్ట్గా అయితే లేదు, కాకపోతే మరీ లేట్ అయిపోతుంది. షార్ట్ కూడా పెట్టలేదండి. షార్ట్కైనా లాంగ్ వీడియోకైనా వాయిస్ అనేది ఖచ్చితంగా ఉండాలి కాబట్టి, ఏదైనా ఎక్స్ప్లెయిన్ చేస్తూ పెట్టాలంటే ఖచ్చితంగా వాయిస్ ఉండాలి కదా అని చెప్పేసి ఇక్కడ నేను మీకు ఆల్రెడీ కటింగ్ వీడియో చూసారు కదా, ఒక కస్టమర్ అయితే ఒక మోడల్ blouse చూపించి అదే విధంగా కావాలని చెప్పేసి అడిగిందని చెప్పి ఆ blouse అయితే స్టిచ్ చేస్తున్నా అండి. రఫ్గా నేను వీడియో అనేది పెడుతున్నా. ఆల్రెడీ నార్మల్ blouse ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో మీరు నా ఛానల్లో చూసిండ్రు. ఇదైతే నేను V neck front back V neck పెట్టి పైపింగ్, అట్లనే హ్యాండ్స్ కొంచెం డిఫరెంట్ మోడల్ అయితే కుడుతున్నా అండి. అది షేర్ చేసుకుందామని చెప్పేసి వీడియో అయితే షూట్ చేసిన. ఫస్ట్ అయితే బ్యాక్ పార్ట్ హెమ్మింగ్ లేకుండా ఏ విధంగా పెట్టుకోవాలనో అదే విధంగా అండి. నేను మ్యాక్సిమం ఇదే విధంగా అయితే కుడతా. అదే విధంగా కుట్టి ఇక్కడ నెక్కులన్నీ చుట్టూరా లూజ్ కుట్టు పెట్టేసి ఎక్స్ట్రా వచ్చిన క్లాత్ అంతా కట్ చేసుకుంటున్నా. చూస్తారు కదా, ఈ విధంగా అయితే కట్ చేసుకున్నా. కొంచెము ఫ్రంట్కి బ్యాక్కి నెక్స్ అనేటివి డిఫరెంట్ ఉంటుంది. బ్యాక్ సైడ్ కొంచెం పెద్దగా ఉంటుంది, ఫ్రంట్ సైడ్ కొంచెం చిన్న సైజు ఉంటుంది. ఇక్కడ బ్యాక్ ఓపెన్ అండి blouse అయితే ప్రిన్సెస్ కటే బ్యాక్ ఓపెన్. కటింగ్ వీడియో చూసిన వాళ్ళకి ఇది ఈజీగా అర్థమైపోతుంది. ఇక్కడ ఉక్కుపట్టి కాజపట్టి కోసం అయితే కట్ చేసుకుంటున్నా. చూస్తారు కదా ఈ విధంగా. ఈ మోడల్ blouse అయితే నేను ఫస్ట్ టైం అండి, కాకపోతే మంచిగా కుదిరిందని చెప్పేసి మీకు ఆల్రెడీ చెప్పిన కటింగ్ వీడియోలోనే అప్పటికే తీసుకుపోయినరు blouse వేసుకొని చూసిండ్రు, మంచిగా అయిందని చెప్పేసి నాకు చెప్పారు కాబట్టి చెప్తున్నా. కొత్త కొత్తగా ట్రై చేస్తూ ఉంటే ఏది కొంచెం మిస్టేక్ అట్లా రాకుండా పర్ఫెక్ట్గా వస్తే ఇంకా కొత్తగా నేర్చుకోవాలని చెప్పేసి అనిపిస్తుంది. కానీ ఏదన్నా కొత్త కొత్తగానే ట్రై చేస్తున్నాము, ఒకేసారికి ఏదన్నా ఫెయిల్ చేసినాం అనుకోండి, ఫెయిల్ అయిపోయింది అనుకోండి, దాని మీద మళ్ళీ ఇంట్రెస్ట్ అయితే పుట్టది, అట్లా కొత్త దాని మీద కూడా ఇంట్రెస్ట్ పుట్టది. <laughs> ఆ విధంగా అయితే అయిపోతుంది. కాకపోతే కొంచెం అవగాహన ఉన్న వాళ్ళకి కుడతా కుడతా ఉంటాం కాబట్టి, ఎక్కువ రోజులు అయింది కాబట్టి ఏదన్నా చూపించినా కూడా ఈజీగా నీట్గా కుట్టగలుగుతాము. స్టార్టింగ్లో నేర్చుకునేటప్పుడు నీట్గా ఫినిషింగ్ ఉండక మనకి blouse అనేది అంత మంచిగా అనిపించదు. కాకపోతే పర్ఫెక్ట్ బ్లౌజులు కుట్టే వాళ్ళకి నార్మల్ అయినా ఈ విధంగా కుట్టడం ఏం పెద్ద పనేం కాదండి, ఈజీగానే కుట్టేయచ్చు.
కొత్తగా ఏదైనా చూస్తున్నాము అంటే అది ఆటోమేటిక్ మన మైండ్లో రన్ అవుతూ ఉంటుంది. కటింగ్ ఏ విధంగా ఉంది, stiching ఏ విధంగా ఉంటుంది అనేది మనకి అప్పుడే మైండ్లో మేస్తూ ఉంటుంది కదా, ఆ విధంగా. ఇక్కడ నేను ఉక్కు పట్టి కాజా పట్టి కూడా పెట్టేసుకుంటున్నా. చూస్తారు కదా, ఇది ప్లెయిన్ వచ్చిందండి పైన. blouse అనేది ఎక్కువ మనకి హైలైట్ కావడానికి డిజైన్ ఏం లేదు. దీనికి హ్యాండ్స్ అనేటివి హైలైట్ చేస్తున్నా. నా వాయిస్ అనేది కొంచెం డల్ ఉంటుంది వీడియోలో, కొంచెం అడ్జస్ట్ అయితే అవ్వండి. ఎక్కువ గట్టిగా మాట్లాడాను అనుకోండి నాకు ఇబ్బంది అవుతుంది, అందుకని మెల్లగా మాట్లాడుతూ వాయిస్ ఓవర్ ఇచ్చిన. వీడికే లేట్ అయిపోయింది. నార్మల్గా డైలీ పెట్టే వాళ్ళకి అంతంత మాత్రం వ్యూస్ ఉన్నాయి. ఇంకా నేను వారానికి ఒకసారి, 15 రోజులకు ఒకసారి పెట్టిన అనుకోండి, వచ్చే వ్యూస్ కాస్త పోతాయి. అందుకనే కొంచెం ధైర్యం చేసుకొని మరీ వీడియో అనేది వాయిస్ గురించి పట్టించుకోకుండా వీడియో అనేది చూడండి. దీంట్లో ఎక్కువ ఏమి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఏం పెట్టలేదండి, కాకపోతే చూస్తే అర్థమైపోతుంది కదా. నార్మల్గా కుట్టే వాళ్ళకి ఈజీగా అర్థమైపోతుంది. కొత్తగా నేర్చుకుంటున్న, కొత్తగా కుడుతున్న వాళ్ళకి బాగా అబ్జర్వ్ చేసుకుంటూ చూడండి. ఈ విధంగా చుట్టూరా నేను జస్ట్ లూజ్ కుట్ అనేది పెట్టేసుకుంటున్నా. పెట్టుకొని ఈ విధంగా కట్ చేసుకుంటున్నా. ప్రిన్సెస్ కట్ ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా ఉంటుందండి. ఒక్కొక్కరి కటింగ్ స్టైల్ వేరేగా ఉంటుంది, stiching స్టైల్ వేరే ఉంటుంది. మీకు ఆల్రెడీ చెప్పినా కదా. నేనైతే ఇట్లా ఓపెన్ చేసుకొని కుడతాండి, ఖచ్చితంగా ఇట్లా ఓపెన్ చేసుకుంటా. ఓపెన్ చేసుకొని కుడితే మనకి blouse అనేది పర్ఫెక్ట్గా చెస్ట్ దగ్గర మంచిగా సెట్ అయిపోతుంది. ఓపెన్ చేసుకోకుండా కూడా కుట్టొచ్చు, అట్లా కూడా సెట్ అవుతుంది. కాకపోతే ఎందుకో నాకు ఓపెన్ చేస్తే పర్ఫెక్ట్గా బొటిక్ స్టైల్లో కుట్టిన ఫీలింగ్ అయితే వస్తుంది. ఇంక ఇక్కడ రెండు లూజ్ కుట్ అయితే పెట్టుకున్నా. ఇప్పుడు చూస్తారు కదా ఏ విధంగా కట్ చేసుకొని లైనింగ్ మెయిన్ క్లాత్ జాయిన్ చేసుకున్నామో మళ్ళీ అదే విధంగా దాన్ని అతికించేసుకోవాలి, అంటే కుట్టేసుకోవాలి. మనం ఆల్రెడీ ప్లేట్ కోసము కట్ చేసుకున్నాం కదండి, ఎక్స్ట్రా క్లాత్ మనం మిడిల్లో తీసేసుకున్నాం కాబట్టి దాన్ని ఎక్కువ క్లాత్ అనేది పట్టుకోవాల్సిన అవసరం లేదు. నార్మల్గా మనము పావు పావు ఇంచు కుట్టుకుంటూ వెళ్ళిపోతే సరిపోతుంది. చూస్తారు కదా ఈ విధంగా. ఇంకోవైపు కూడా సేమ్ యాజ్ it ఈజ్గా ఇదే విధంగా ఒకటి పైనుండి పెట్టుకోవాలి మనకి, ఒకటి కింద నుండి, అంటే మనకు మన వాటం ఎట్లుంటుందో అట్లా. నాకు ఇదే విధంగా అండి, ఒకటి పైనుంచి పెట్టుకుంటే ఒకటి కింది నుంచి పెట్టుకుంటే కరెక్ట్గా సెట్ అయినట్టు అయితే అనిపిస్తుంది. నేను అదే విధంగా అయితే పెట్టుకున్నా. తర్వాత ఫ్రంట్ బ్యాక్ అయితే కంప్లీట్ అయింది. ఇప్పుడు షోల్డర్స్ అనేటివి జాయిన్ చేసుకుంటున్నా. చూస్తారు కదా, వీటికి ఒక అడ్వాంటేజ్ ఏంటంటే షోల్డర్స్ అనేవి అస్సలు జారేయండి. బోట్ నెక్ కానీ అట్లనే ఇట్లా వీ నెక్స్ ఏమన్నా ఉంటే ఆ నెక్కులు అనేటివి జారవు, నీట్గా ఉంటుంది. చూస్తారు కదా ఈ విధంగా పర్ఫెక్ట్గా అయితే వచ్చేసింది.
ఇక్కడ ఎక్స్ట్రా కొద్ది కొద్దిగా క్లాత్ ఉంటే నేను దాన్ని అయితే కట్ చేస్తున్నా. అట్లనే లోతులు కూడా తీయలేదండి. లోతులు తీయడందుకు నేను ఇట్లా ఎక్స్ట్రా లోతులు అనేటివి తీసుకున్నా. మ్యాక్సిమము లైనింగ్ కట్ చేసుకునేటప్పుడు లోతులు తీసుకోండి. నేను మర్చిపోయి నేను మళ్ళీ లోతులు అనేవి ఇప్పుడు తీసుకుంటున్నా. చూస్తారు కదా, ఈ విధంగా రెండు వైపులా లోతులు అయితే కట్ చేసుకొని మళ్ళీ అక్కడ నేను ఆల్రెడీ లూజ్ కుట్టు పెట్టుకున్నా కదా, అది లోతులు తీసినప్పుడు పోయిందని చెప్పేసి మళ్ళీ ఒక కుట్టు అయితే వేసుకుంటున్నా. క్లాత్ అనేది ఇబ్బంది పెట్టకుండా అట్లా లూజ్ కుట్టు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ప్లేట్స్ బ్యాక్ షోల్డర్ నుంచి నడుము నుంచి పట్టుకుంటే మనకు ప్లేట్ అనేది వచ్చేస్తుందండి. నేనైతే ఈ విధంగా వేసేస్తాను. చూస్తారు కదా, షోల్డర్ మిడిల్లో పట్టుకున్నాం అనుకోండి మనకి ప్లేట్స్ ఎక్కడ రావాలన్నా ఈజీగా అర్థమైపోతుంది. ఈ blouse కుట్టడానికి నార్మల్ blouse కంటే కొంచెం టైం అనేది ఎక్కువ పట్టింది. అది కూడా హ్యాండ్స్ దగ్గరనే నాకు టైం అనేది పట్టింది. ఎక్స్ట్రా పైపింగ్ అది ఉండే అండి, కానీ నార్మల్ ప్లేట్స్ అవి లేవు కాబట్టి, క్రాస్ పట్టీలు ఏం లేవు కాబట్టి మనకు తొందరగానే అయిపోయినట్టు అనిపించింది. ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్కి వచ్చేసరికి నాకు బాగానే టైం పట్టింది. ఇదంతా సేవ్ అయిన టైం అంతా హ్యాండ్స్ దగ్గర పట్టింది. చూస్తారు కదా. ఇప్పుడైతే హ్యాండ్స్ పార్ట్కి అయితే వచ్చేసినండి. హ్యాండ్స్ డిఫరెంట్గా ఉన్నాయి, కాకపోతే జస్ట్ చూస్తే అర్థమైపోయిందండి. ఇదే విధంగా ఆల్రెడీ నేను ఒకసారేమో కుట్టినండి, ఒకసారి రెండు సార్లు కుట్టినా, కాకపోతే చాలా రోజులు అయిపోయింది ఆ విధంగా డిజైన్ చేసి. ఇది కస్టమర్ నాకు పైన వైపు కొంచెం పఫ్ ఎక్కువ రావాలక్క లేచినట్టు అని చెప్పేసి అన్నది, కానీ అట్లా రావాలంటే చీరలోంచి క్లాత్ అనేది ఎక్కువ పడుతుంది అని చెప్పేసరికి సరే నార్మల్గానే పెట్టండి అని చెప్పి నార్మల్గానే చెప్పింది. ఇంక ఇక్కడైతే నేను ఈ కింద పార్ట్ ఉంది అండి, ఇది కింది పార్ట్, దీని మిడిల్ ఇప్పుడు నేను ఈ V neck shape sorry V షేప్లో కట్ చేస్తున్నా కదా, అక్కడ మనకి ఫ్రిల్స్ అనేటివి వస్తాయి శారీలోంచి. అదిరిపోయిందండి హ్యాండ్ లుక్ మాత్రం. ఏదైనా నార్మల్గా blouse ప్లెయిన్గా ఉంది, ఎక్కువ హైలైట్ అవ్వట్లేదు అంటే మనం శారీలోంచి వచ్చిన క్లాత్ని బ్లౌజ్గా మధ్యలో పెట్టి ఫ్రిల్స్ అట్లా పెట్టుకొని హైలైట్ చేసుకోవచ్చు. ఇక్కడ రెండు వైపులు అయితే కట్ చేసుకున్నాం. తర్వాత ఇప్పుడు పైపింగ్ అండి, నేను ఫ్రంట్ బ్యాక్ నాకు పైపింగ్ అయితే చెప్పిండ్రు, అందుకని ఇక్కడ పైపింగ్ క్లాత్ కోసం అయితే తీసుకుంటున్నా. ఫస్ట్ అయితే హ్యాండ్స్కి అయితే పెట్టుకుంటున్నా. చూస్తారు కదా, చిన్నగా సైడ్స్ అయితే మర్చుకుంటా అండి, కాకపోతే కొంచెం పెద్దగా కట్ చేసుకున్నాను కాబట్టి డబల్ ఫోల్డ్ అయితే చేసుకుంటున్నా. సింపుల్గా పైపింగ్ అనేది పెట్టుకున్నాం అనుకోండి, బ్లౌజ్కి మొత్తం లుక్ అనేది చేంజ్ అయిపోతుంది. ఎప్పుడైనా చిన్న చిన్న వాటితోటే blouse అనేది అందంగా రెడీ అవుతుంది. ఇక్కడ నేను యాజ్ it ఈజ్గా అదే కలర్ ఉండండి నా దగ్గర, పైపింగ్ కోసము అదే క్లాత్ అయితే యూజ్ చేస్తున్నా. కస్టమర్ కూడా ఖచ్చితంగా పైపింగ్ యూజ్ చేయండి అని చెప్పేసి చెప్పింది. blouse అనేది మనకి ఎక్కువ హైలైట్ అవ్వట్లేదు, యాష్ కలర్లో ఉంది కాబట్టి రెడ్ పైపింగ్ ఖచ్చితంగా వేయండి అక్క అంటే సరే వేస్తా అని చెప్పేసి చెప్పిన కాబట్టి ఇక్కడ పైపింగ్ అనేది వేస్తున్నా.
సన్నగా అండి థ్రెడ్ పైపింగ్ అనేది నీట్గా రావాలంటే మనము దాని పక్కనే మనమే థ్రెడ్ పెట్టిన దాని పక్కనే కుట్టు అనేది రావాలి మనకి. ఆ విధంగా అయితేనే పైపింగ్ అనేది మంచిగా సెట్ అవుతుంది. పైపింగ్ ఏ విధంగా వేసుకోవాలో నా వీడియోలో ఉందండి. ఒక షార్ట్ వీడియో ఏమో షూట్ చేసిన, లాంగ్ వీడియో కూడా ఉంది, ఎవరికన్నా రాకపోతే చూడండి. నా వాయిస్ అనేది ఎంత స్లో వస్తుందంటే నాకే వాయిస్ ఓవర్ ఇస్తుంటే ఇంత స్లో ఉందా నా వాయిస్ అన్నట్టు అనిపిస్తుంది. ఇక్కడ ఎక్స్ట్రా లోపల ఉన్న క్లాత్ అంతా కట్ చేసుకొని పైనుంచి మళ్ళీ ఒక కుట్టు వేసుకున్నప్పుడు ఈ పోగులు అనేటివి ఏవి బయటికి కనిపించకుండా ఈ విధంగా ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసుకుంటా అండి. కట్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ ఇంచు యువతలకి ఒక కుట్టు అనేది వేసుకుంటా. ఈ విధంగా మనకి హెమ్మింగ్ కూడా అవసరం లేదు. ఈ విధంగా చూస్తారు కదా, కుట్టుతోటి కూడా blouse అనేది మంచిగా ఉంటుంది, ఫినిషింగ్ కూడా బాగుంటుంది. ఇక్కడ కింది వైపున అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు పైన వైపున మళ్ళీ పైపింగ్ అనేది వేస్తున్నా. పైన వైపున కూడా నేను ఆ వి షేప్ ఉంది కదండి, దానికి పైపింగ్ వేద్దామని చెప్పేసి అనుకున్నా. కస్టమర్ జస్ట్ కింద ఒకటే చెప్పింది, నేనే నా ఏమంటారు ఉంది కదా క్లాత్ బాగా అనిపిస్తుంది అని చెప్పేసి ఈ విధంగా మళ్ళీ షేప్కి కూడా పైపింగ్ అనేది వేస్తున్నా. ఒక్కొక్కసారి వాళ్ళు అడిగిన దానికంటే కొంచెం <clears throat> మనం ఏదన్నా ఎక్కువ చేసినాం అనుకోండి, అది మంచిగా అనిపిస్తే పర్లేదు, కానీ ఏదన్నా దెబ్బ కొట్టింది అనుకోండి మళ్ళీ దాన్ని ఇప్పాల్సిన సిచ్యువేషన్స్ కూడా వస్తాయి. కాకపోతే ఇదంతా పెద్దగా ఏమీ లేదండి, నార్మల్దే. నాకు ఎక్కువ కష్టం ఏం పట్టలేదు, అట్లనే చూడడానికి కూడా బాగుంది అనిపించి బాగుంటుంది అనిపించి నేను ఈ విధంగా పెట్టిన. అక్కడనే రెడ్ క్లాత్ వస్తుంది, పైపింగ్ అవసరమా అని అస్సలు అనుకోకండి. పైపింగ్ వచ్చినా కూడా చూడడానికి లుక్ బాగుంటుంది, పెట్టుకుంటే మంచిగా ఉంటుంది, లేదు అంటే నార్మల్గానే ఉంటుంది. ఏదైనా ఒకటికి ఒకటి చేస్తున్నాము అంటే అది కొంచెం బాగుండడానికి ట్రై చేస్తున్నట్టు. ఇక్కడ నేను ఆ షేప్ ఏ విధంగా ఉందో అదే విధంగా పెట్టాలి. ఆ పైపింగ్ ఎక్కడ కూడా మనకి అటు ఇటుగా అయితే రావద్దు. మీరు ఒకవేళ ఇక్కడ పైపింగ్ అవసరం లేదు అనుకున్నప్పుడు ఏం చేసుకోవాలంటే తిప్పేసుకొని కింది వైపున పైపింగ్ పెట్టుకుంటే సరిపోతుంది. అక్కడ పైన వైపున తిప్పేసుకోవాలండి, ఎందుకంటే మనం అక్కడ ఏమీ పెట్టుకోవట్లేదు కాబట్టి తిప్పేసుకుంటే జస్ట్ ప్రిల్స్ పెట్టుకొని జాయిన్ చేసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ అట్లా ఏం చేయలేదు కాబట్టి నేను ఆల్రెడీ పైపింగ్ వేద్దామని చెప్పేసి ఉండే కాబట్టి అక్కడ జస్ట్ లూజ్ కుట్టు పెట్టుకున్నా. లేదు అంటే తిప్పేసుకుంటే జస్ట్ ప్రిల్స్ అవి పెట్టుకుని డిజైన్ చేసుకుంటే సరిపోతుంది. చూస్తారు కదా, ఈ విధంగా అయితే కంప్లీట్ అయిపోయింది. యాజ్ it ఈజ్గా అదే విధంగా ఉందో అదే విధంగా నేను రెండుటిని కుట్టేసుకున్నా. చూస్తారు కదా, ఈ విధంగా రెండు వైపులు అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఇది శారీలోంచి తీసుకున్న క్లాత్ అండి. నేను శారీలోంచి ప్రిల్స్ కోసం అనే ప్రత్యేకంగా క్లాత్ అనేది తీసుకున్న. వాళ్ళు చూపించిన డిజైన్కి బ్లౌజ్దే అయితే అస్సలు బాగా అనిపించేది. ఇట్లా శారీలోంచి వచ్చిన క్లాత్ అనేది అయితే బాగుంటుంది అంటే సరే అని చెప్పేసి క్లాత్ అయితే కొద్దిగానే తీసుకున్నాండి, మరీ ఎక్కువేం తీసుకోలేదు.
blouse ఇచ్చిన వాళ్ళు కూడా అంత లావేం లేదు, సన్నమే ఉండరు. వాళ్ళకే ఇంత క్లాత్ అనేది పట్టింది. లావు ఉన్న వాళ్ళకైతే నాకు తెలిసి ఒక హాఫ్ మీటర్ వరకు క్లాత్ అనేది పడుతుంది, చీర మొత్తం చిన్నగా అయిపోతుంది. ఎవరైనా ఈ వీడియో చూస్తూ కొంచెం కుట్టుకోవాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా లావుగా ఉంటే ఇవైతే మీకు సెట్ కాదండి. ఎందుకంటే సన్నగా ఉన్న వాళ్ళకి ఇంత క్లాత్ అనేది యూజ్ అవుతుంది. ఇప్పుడు చీరలు వచ్చేది అంతంత మాత్రము, అప్పట్లాగా చీరలు పెద్ద పెద్ద చీరలు అయితే రావట్లేదు. ఎందుకో మరి బ్లౌజులు అనేటివి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అనేటివి పెట్టుకుంటున్నామనైనా కొంచెం బ్లౌజులు కానీ శారీస్ కానీ కొంచెం పెద్దగా ఇస్తలేరు. మనం ఎన్ని డిజైన్స్ పెడుతున్నామో అంత తక్కువే వస్తుంది శారీ కానీ blouse కానీ. ఇక్కడ చూస్తారు కదా, జస్ట్ నేను చిన్న చిన్న ప్రిల్స్ అనేటివి పెట్టుకుంటూ వెళ్ళిపోయానండి. ఇక్కడ కింది వైపున కూడా సేమ్ యాజ్ it ఈజ్గా నేను పైన వైపున ఏ విధంగా ప్రిల్స్ పెట్టినో అదే క్లాత్ని చిన్న చిన్నగా ఫోల్డ్ చేసుకుంటూ నీట్గా ఇట్లా ప్రిల్స్ అయినటివి పెట్టుకుంటున్నా. చూస్తారు కదా, ఇది మీరు కింద లైనింగ్ అయినా వేసుకోండి, లేదు అంటే పర్లేదు, మనం ప్రిల్స్ పెడతాం కాబట్టి ట్రాన్స్పరెంట్గా అంత ఏమీ అనిపించదు. నాకైతే ఈ కస్టమర్ పర్టికులర్గా లైనింగ్ వేయండి అని అయితే ఏం చెప్పలేదండి. నేను డైరెక్ట్ ఉన్న క్లాత్ తోటే ప్రిల్స్ అనేటివి పెట్టుకుంటున్నా. ఎక్కువ ట్రాన్స్పరెంట్గా ఏమీ లేదు, మంచిగా ఉంది కాబట్టి ఇంక అదే విధంగా అయితే నేను పెట్టేసుకున్నా. లేదు ట్రాన్స్పరెంట్గా ఉంటే లైనింగ్ యాడ్ చేయండి అని కూడా చెప్పింది. నేనైతే ఇంకా చూస్తారు కదా, ఈ విధంగా పెడితే ఎక్కువ నాకు డిఫరెన్స్ అయితే ఏమి అనిపించలేదండి, నార్మల్గా ఉంది. మళ్ళీ లైనింగ్ ఎందుకులే అని చెప్పేసి నేను ఇంకా లైనింగ్ కూడా యాడ్ చేసుకోలేదు. ఈ విధంగా సెట్ చేసుకుంటున్నా. ఇట్లా మనము ఆ షేప్ అనేది పర్ఫెక్ట్గా ఇట్లా పెట్టుకొని మిడిల్లోకి చూసుకొని మనం ఎక్స్ట్రా కుట్ అనేది ఇట్లా సైడ్కి అయితే వేసుకోవాలి. ఈ విధంగా పైన వైపున కొంచెము నాకు పఫ్ మనం ఇప్పుడు ఒక 4-5 కుచ్చులు పైన వైపున పెట్టుకుంటే లేస్తే చూడండి, జస్ట్ పఫ్ షోల్డర్ పైననే ఆ విధంగా పిక్లో ఉంది. కాకపోతే నాకు ఇక్కడ క్లాత్ అనేది లేదండి. నేను మళ్ళీ కాల్ చేసి ఈ విధంగా ఉంది, ఎక్కువ క్లాత్ లేదు, మీకు అంత పైన పఫ్ అయితే రాదు, నార్మల్ హ్యాండ్ లాగానే వస్తుంది అంటే సరే పర్లేదు, అది ఎంత వీలైతే అంతవరకు కుట్టండి అని చెప్పేసి అయితే చెప్పిండ్రు. పైన వైపున ఇంకొద్దిగా క్లాత్ ఉండింటే చిన్నగా పఫ్ లాగా వస్తే ఇంకా బాగుంటుందండి blouse లుక్ అయితే. కాకపోతే ఏం చేస్తాం, ఏమంటారు చూడు, కట్టె విరగొద్దు పాము చావాలి అంటే ఇట్లాంటివే ఉంటుంది. మనం ఏదన్నా సాక్రిఫైస్ చేస్తేనే కొంచెం ఆ డిజైన్ అనేది బాగా అనిపిస్తుంది. ఎందుకు అంటే ఇక్కడ క్లాత్ లేనిది ఏదేదో ఊహించుకొని ఏదేదో చేసినా కూడా వేస్ట్ కదండి. ఇక్కడ క్లాత్ ఎంతలో ఉందో అంతవరకే నేను కుట్టగలుగుతా కాబట్టి నేను ఎంత తీసుకున్న అంత క్లాత్లోనే నేను డిజైన్ చేయడానికి అయితే ట్రై చేసిన. ఇక్కడ నార్మల్ హ్యాండ్ కోసం మెజర్ చూసుకొని అది ఎంత ఉందో యాజ్ it ఈస్గా అంత హ్యాండ్ వరకు అయితే నేను దీన్ని అయితే కట్ చేసుకున్నాను అండి. ఎక్స్ట్రా వచ్చింది చూస్తారు కదా. ఇప్పుడు ఈ విధంగా రెండు వైపులా అయితే కంప్లీట్ అయిపోయింది.
నేను నార్మల్ హ్యాండ్ చూసుకొని అదే కొలత మీద యాజ్ it ఈజ్గా దాన్ని అయితే ఈ విధంగా కట్ చేస్తున్నా. జస్ట్ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అయితే తీస్తున్నాండి. నార్మల్ హ్యాండ్ షేప్లోకి అయితే వచ్చేసింది. పైన కొద్దిగా ఎక్స్ట్రా ఉంటే పఫ్ లాగా మంచిగా అనిపిస్తుండే. ఇంకా క్లాత్ లేదు కాబట్టి నేను ఎంత క్లాత్ ఉందో అంతే పెట్టుకున్నా. ఏదైనా అండి ఇప్పుడు బ్లౌజులు ఏదన్నా డిఫరెంట్గా ట్రై చేద్దామంటే ప్లెయిన్గా మనకి దొరుకుతాయి కదా కట్ పీసెస్లో, అట్లా తెచ్చుకొని బ్లౌజులు అనేటివి డిజైన్ చేసుకోవాలి. కానీ ఇట్లా శారీలోంచి వచ్చిన క్లాత్లని ఎక్కువ తక్కువ డిజైన్ చేద్దామంటే ఈ మధ్యకాలంలో శారీలోంచి వచ్చిన క్లాత్ తోటే ఎక్కువ డిజైన్స్ అనేటివి పెట్టుకోవాల్సి వస్తుంది. బ్లౌజ్లో ఉన్న బ్లౌజ్లోనే క్లాత్ అనేది అడ్జస్ట్ కాదు, ఇంకా శారీలోంచి తీసుకుంటే శారీ సరిపోవట్లేదు, ఈ విధంగా అవుతుంది. ఇంక ఇక్కడ మిడిల్లోకి అయితే కట్ చేసుకున్నాండి. యాజ్ it ఈజ్గా నార్మల్ హ్యాండ్ ఏ విధంగా పెడతామో అదే విధంగా హ్యాండ్ అనేది పెట్టుకోవాలి. పైన కొద్దిగా క్లాత్ ఉన్న మాత్రం ఉంటే మాత్రం అదిరిపోతుండే, దీని లుక్ ఇంకో వేరే లెవెల్ ఉంటుండే. కాకపోతే అక్కడికే నేను చాలా అడ్జస్ట్ చేసేయాల్సి వచ్చిందండి. అసలు ఏ మాత్రం కొంచెం కూడా ఎక్కువ తక్కువ కాకుండా యాజ్ it ఈజ్గా నాకు మెజర్మెంట్కి ఏ blouse అయితే ఇచ్చారో అదే హ్యాండ్ లెంత్ అయితే వచ్చింది. కొంచెం కూడా ఎక్కువ తక్కువ కాలేదు. నేను వచ్చిన క్లాత్నే మళ్ళీ కరెక్ట్గా దానంతే అడ్జస్ట్ చేసుకొని ఇక్కడ పెడుతున్నా. ఎందుకంటే మనము తీసుకునేటప్పుడు వాళ్ళు ఈ విధంగా ఉండే కదక్క, మీరు ఈ విధంగా వచ్చింది దీని ఫినిషింగ్ అని వాళ్ళు అన్నలోపే మనము దాని గురించి చెప్పేయాలండి. ఎందుకంటే మొహమాట పడి కుట్టిన తర్వాత చెప్దాంలే అంటే వాళ్ళు ఏమనుకుంటారంటే క్లాత్ అనేది దాచిపెట్టుకొస్తున్నారేమో అని చెప్పేసి అనుకుంటారు. ఇక్కడ ఉన్న క్లాతే కొంచెం దీన్ని దాపెట్టుకొని ఫ్రాకులు లేకపోతే అవి ఇవి డిజైన్ చేసుకుంటారని చెప్పేసి కూడా అనుకుంటారండి చాలామంది. ఎందుకు అంటే అది అట్లా ఉంటుంది. ఇంకా stiching చేసేవాళ్ళు ఒక ఏమంటారు చిన్న చిన్న జాయింట్స్ అవి దాపెట్టుకునేదైతే కాలం అయితే పోయిందండి. ఎందుకంటే ఆల్రెడీ ఇట్లా వీడియోస్ చేస్తున్నాము, లేకపోతే ఒకరు బ్లౌజులు ఇంకొకరు చూస్తున్నాము అంటే వాళ్ళది మనం ఏది వేసుకున్నా ఇది పలానా వాళ్ళది అని చెప్పేసి ఈజీగా అర్థమైపోతుంది కదా. అయినా అన్నంత పెద్ద క్లాత్లు ఎక్కడే చెప్పండి, జస్ట్ ఆ ఉన్న క్లాత్ని అడ్జస్ట్ చేయలేక చేస్తుంటే క్లాత్ మిగుల్చుకొని ఫ్రాక్స్ లేకపోతే ఇంకేదో ఇంకేదో డిజైన్ చేసుకుంటారు అని కూడా అనుకునే వాళ్ళు ఉన్నారు ఇప్పటికీ. అది ఏమీ ఉండదండి, ఏదో కొద్దిగా ఎక్కువ అయినా కూడా నేను కస్టమర్కే ఇచ్చేస్తాను. ఎందుకంటే చెప్తామండి అది యూజ్ కాదు, మనకి యూజ్ కానీ వాళ్ళకన్నా దేనికన్నా యూజ్ అవుతుంది అని చెప్పేసి వాళ్ళకే ఇచ్చేస్తా. ఇప్పటివరకు అయితే క్లాత్ మిగిలి ఇచ్చిన సందర్భాలు తక్కువనే, అసలు మిగిలవి క్లాతులు అనేటివి. శారీలోంచి ఏదన్నా చిన్నగా పిల్లలకి కుట్టినప్పుడు మిగులుతూనే మిగులుతుంది, కానీ పెద్దవాళ్ళకైతే కూడా అది కూడా మిగలది. ఎందుకు చెప్తున్నా ఇవన్నీ అంటే చాలామంది అనుకుంటారండి ఏదన్నా నెట్ ఫ్యాబ్రిక్ అని మంచి డిజైన్ తీస్తే ఇంతే పట్టిందా మిగిలలేదా అని చెప్పేసి అడుగుతారు. మిగిలితే దాన్ని ఏం చేసుకుంటాను చెప్పండి. మా పిల్లలైతే చిన్న చిన్నగా ఏదన్నా మిగిలితే అది కూడా నేను ఇయ్యనండి. దానికి ఏమంటారు, బొమ్మలకు ఫ్రాక్ కుట్టు లేకపోతే బార్బీకి ఫ్రాకులు కుట్టు మమ్మీ అని చెప్పేసి అడుగుతారు. కాకపోతే అవసరం లేదని చెప్పేసి ఆ చిన్న ముక్కలు ఏదన్నా మిగిలినా కూడా నేను ఫ్రాక్కి, చిన్న ఫ్రాక్, ఇప్పుడు బార్బీ బొమ్మలు ఎంత ఉంటాయండి చిన్న చిన్నగా, వాటికి యూజ్ అయ్యేంత క్లాత్ ఉన్నా కూడా నేను తీసుకోను, వాళ్ళకే ఇచ్చేస్తా. ఇక్కడ హ్యాంగింగ్స్ కూడా పెట్టేసినండి. వీడియోని ఎక్కువ నేను stiching గురించి ఏమి చెప్పట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ కటింగ్లో ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వెళ్ళిపోయినా. మీకు stiching తెలుసు కాబట్టి దీన్ని ఎక్కువ సాగదీయట్లేదు నేను. జస్ట్ కుట్టడం వచ్చిన వాళ్ళు ఈజీగా కుట్టేయచ్చు. చూస్తారు కదా, నేను బ్యాక్ ఫ్రంట్ పైపింగ్ అయితే వేసుకున్నాక లాస్ట్ ఫినిషింగ్ లుక్ అయితే ఈ విధంగా వచ్చింది. చూస్తారు కదా, చూడ్డానికి ఎంత బాగుందో, వేసుకుంటే కూడా అంతే బాగుందండి blouse అనేది. మంచి మోడల్ blouse అయితే కుట్టిన అనే సాటిస్ఫాక్షన్ అయితే ఉంది. ఇంకా హ్యాంగింగ్స్ అయితే ఖచ్చితంగా అడిగినరండి. ఇంకా వీనెక్కి అంత అవసరం లేదు, కాకపోతే ఇంకా వాళ్ళ ఇష్టం అని చెప్పేసి పెట్టండి అంటే నేను కూడా పెట్టేసిన. చూస్తారు కదా, ఈ హ్యాంగింగ్స్ ఏవో అనుకోకండి, నార్మల్ హ్యాంగింగ్సే, కాకపోతే పైనకి అయితే క్లాత్ అనేది స్టిఫ్గా ఉండి ఆ విధంగా కనిపిస్తుంది. బ్యాక్ లుక్ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ అయితే ఈ విధంగా ఉంది. చూస్తారు కదా, సింపుల్గా blouse అనేది కంప్లీట్ అయిపోయింది. చూస్తున్నంత ఈజీ అయితే ఏం కాదండి, కటింగ్ కానీ stiching కానీ కొంచెం డిఫరెంటే, కొంచెం హార్డే. కాకపోతే మనకి కస్టమర్ అయితే సాటిస్ఫాక్షన్ అయితే మంచి సాటిస్ఫాక్షన్ అయినరు. ఇంతేనండి వీడియో. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. Thanks for watching.